రేపు బుధవారం కేవలం ఒక్క నిమిషం సమయం. మీ చేతిలో ఉన్న ఆ చిన్న ధనియాలు అవే మీ దశను తిప్పి కుబేరుల్ని చేసేస్తాయి అని పండితులు అంటున్నారు. ఈ మాట వింటూనే మీకు ఆశ్చర్యం కలుగుతుందా? మీరు విన్నది నిజమే. విశ్వంలో కొన్ని రహస్యాలు ఉన్నాయి. మనం వాటిని నమ్మకంతో పాటిస్తే కనుక మన జీవితాన్ని ఒక్క క్షణంలో మార్చే శక్తి వాటికి ఉంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాంటి ఒక శక్తివంతమైన రహస్యమే ధనియాలు. అంటే ధనలక్ష్మి తాళం చెవి అని కూడా మనం అనుకోవచ్చు. ఇక్కడ ధనియాలు అంటే మన ఇంట్లో అంటే మన వంటింట్లో వాడే సాధారణ విత్తనాలే, కానీ శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి వీటికి దివ్యశక్తి నిక్షిప్తమై ఉందని. ముఖ్యంగా బుధవారం రోజున ధనియాల్ని ఒక ప్రత్యేక పాత్రనే పోషిస్తాయి అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఈ రోజున మీరు కనుక ధనియాలతో చేసే ఈ చిన్న ప్రయత్నం మీ యొక్క ఆర్థిక దశను మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపు మీరు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి. మీకున్న ఇబ్బందులు, ఆర్థికంగా మీరు పడుతున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. బుధవారం రోజే మనం ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అంటే, వారాల్లో ప్రతిరోజు ఒక గ్రహానికి సంబంధించిందని మనందరికీ తెలుసు. బుధవారం అంటే బుధగ్రహం. బుధుడు అంటే బుద్ధి, ధనం, వాణిజ్యం, వాక్చాతుర్యం, శుభదశ. ఎవరి జాతకంలో కూడా బుధుడు బలంగా ఉంటాడో వారిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచిపెట్టదని కూడా పండితులు చెప్తున్నారు. కానీ ఎవరికైతే బుధగ్రహం బలహీనంగా ఉంటుందో వారికి ఎంత కష్టపడినా కూడా డబ్బు అనేది వారి దగ్గర ఆగనే ఆగదన్నమాట. చేతిలో వచ్చినా అలా జారిపోతూనే ఉంటుంది. ఇక్కడే ఒక రహస్యం ఉంది. ఏమిటంటే బుధగ్రహానికి ప్రీతిపాత్రమైంది ధనియాలు. అందుకే బుధవారం రోజున ధనియాలతో చేసే ఈ చిన్న పూజ, ఈ చిన్న ప్రయత్నం మన బుధగ్రహాన్ని బలపరుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. దాంతో మనం రుణాల నుండి విముక్తి పొందుతాం, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, అదృష్టం అనేది అద్భుతమైన మలుపు తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే అదృష్టం లేకే పనులన్నీ ఆగిపోతున్నాయి, అదృష్టం వస్తే బాగుండు అని కలలు కంటూ ఉన్నారో వారు కనుక రేపు ఈ పరిహారాన్ని చేస్తే అదృష్టం అనేది మీ వైపుకి అతి వేగంగా దూసుకువచ్చి మిమ్మల్ని పట్టుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపు మీరు బిజినెస్లో బాగా అభివృద్ధి చెందాలన్నా, అంటే మీ కస్టమర్స్ బాగా పెరిగి డబ్బులు బాగా రావాలన్నా, అలాగే అప్పుల బాధ నుండి తొందరగా విముక్తి పొంది హాయిగా ప్రశాంతంగా జీవించాలన్నా, చక్కగా డబ్బులు అనేవి మీ చేతిలో కళకళలాడుతూ కనపడాలన్నా కూడా రేపు మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఏమిటంటే ఒక్క నిమిషం పూజ అనే చెప్పుకోవచ్చు.
అట్లాగే ఒక నిమిషమే కదా అని మీరు చాలా తేలిగ్గా తీసేయద్దు. ఎందుకంటే ఇది మీ దశని తిప్పే అద్భుతమైన సమయం అని కూడా చెప్పవచ్చు. అపర కుబేరుల్ని చేస్తుంది ఈ పూజ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఒక నిమిషం పూజలో మాకు ఏం వస్తుంది అని అస్సలు అనుకోకుండా ఒక నమ్మకంతో చేశారే అనుకోండి, ఒక అద్భుతాల్ని మీ జీవితంలో చూస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఎలాంటి క్లిష్టమైన పద్ధతి కాదు. అంటే మీరు ఓ పెద్ద కష్టపడిపోయి మీ టైంనంతా స్పెండ్ చేసేసి ఒక రోజంతా దీన్ని కేటాయించి మీ పనులన్నీ పాడు చేసేసుకొని మీ డబ్బులన్నీ పెట్టేసి చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఏమిటంటే దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు. దాంతోపాటు మీరు ఓ మీ డబ్బులన్నీ తీసి ఖర్చు పెట్టేసుకోవాల్సిన అవసరం కూడా లేదనే చెప్పవచ్చు. చాలామంది ఏమిటంటే డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, కానీ వారి చేతిలో డబ్బు అనేది ఆగదు, ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అలాంటప్పుడు వారు బాధపడుతూ ఉంటారు, ఏదన్నా దొరికితే బాగుండు చేసుకోవటానికి పరిహారాలు, పూజలు అలాంటివని. వాటికి పెట్టాలి అంటే డబ్బు అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. ఒక పక్క అసలే డబ్బులు లేక బాధపడుతుంటే అంతంత డబ్బులు పెట్టి ఎక్కడి నుంచి చేపించుకోవాలి పూజలు, ఈ పరిహారాలు అని చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంట్లో దొరికే ఈ చిన్న వస్తువుతో అన్నమాట మీరు ఈ విధంగా పరిహారాన్ని నమ్మకంగా చేసుకున్నారే అనుకోండి, ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నిటినీ పోగొట్టుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఎలాంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి మంత్రాలు పెద్దగా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరమూ లేదు. అంతేకాదు, పొద్దు పొద్దున్నే లేచి అంటే బ్రహ్మముహూర్తంలోనే లేచి చేయాలి అన్న నియమాలు కూడా ఏమీ లేవండి. కేవలం ఒక్క నిమిషం సమయాన్ని కేటాయిస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ అని పండితులు అంటున్నారు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి, ఆఫీసులకి వెళ్ళి పనులు చేసుకొని వచ్చి అలసిపోయి పడుకోవటం, లేదా ఒంట్లో బాగాలేదని మందులు వేసుకొని పడుకోవటం వల్ల ఉదయాన్నే లేవలేరనమాట. అలాంటప్పుడు ఉదయాన్నే లేచి కొన్ని పూజలు చేయాలన్నా కొన్ని పరిహారాలు చేయాలన్నా వారికి వీలవ్వదు. అలాంటి సమస్య ఏమీ లేకుండా ఇది చక్కగా మీరు చేసేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. కేవలం ఒక్క నిమిషం సమయాన్ని మీరు కేటాయిస్తే చాలు. మీ ఇంట్లో ఉండే కొన్ని ధనియాలని తీసుకోవాలండి బుధవారం రోజున. ఇక ఒక ప్రత్యేకమైన విధంగా వీటిని మీరు ఉపయోగిస్తే మీ దశలో మార్పు అనేది ప్రారంభమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. నిన్నటి వరకు మిమ్మల్ని వెంబడించిన దరిద్రం రేపటి నుండి మిమ్మల్ని వదిలి పారిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నిన్నటి వరకు తలుపులు మూసుకున్న అదృష్టం రేపటి నుండి మీకోసం తలుపులు తోసుకొని మరి మీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇవన్నీ పూర్వకాల రహస్యాలే అని చెప్పాలి. ఈ పరిహారాలన్నీ కూడా మన పెద్దలు, ముఖ్యంగా వ్యాపారం చేసేవారు వ్యాపారం మొదలుపెట్టే ముందు గింజల రూపంలో ఉన్న కొన్ని వస్తువులని శుభసూచకంగా వాడేవారు. అందులో ఒకటి ధనియాలు. ఎందుకంటే ధనియాలను ధనయ అని కూడా పిలుస్తారు. అంటే ధనాన్ని ఆకర్షించేది అని అర్థం.
మన పూర్వీకులు ఈ ధనియాల్ని గుప్తంగా వాడేవారు. ఎందుకంటే దీనివల్ల డబ్బు ఆగిపోతుందని, ఇంట్లో లక్ష్మి కట్టేసి ఉంటుందని వారు నమ్మేవారు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చాలా అద్భుతమైన రహస్యాలే ఉన్నాయి ఈ ధనియాల్లో అని కూడా మనం అనుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ధనంతో కూడిన ధనియాల్ని మనం ధనం కోసం ఉపయోగిస్తే అది వెంటనే మనకి ధనాన్ని సమకూర్చి పెడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? అందరికీ మంచిని పంచుదాం. కాబట్టి మీరు video ని ప్రతి ఒక్కరికి తప్పకుండా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక మనం ఈ పరిహారానికి ధనియాలే ఎందుకు అంటే, ధనియాలు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనవి, అంతేకాదు ఇవి శుభప్రదమైనవి అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, ఇవి దరిద్రాన్ని దూరం చేస్తాయి. అంతేకాకుండా వ్యాపారుల చేతిలో ధనియాలు ఉండటం అంటే డబ్బుకు తిరుగు తిరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారి చేతులలో ధనియాలు కనుక ఉంటే డబ్బు అనేది వారి చుట్టే తిరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకనే బుధవారం రోజున వీటిని వాడితే విశ్వం శక్తి అనేది మన వైపుకు మళ్ళీ వస్తుంది. మనకి ఏమవుతుంది, దాంతో కస్టమర్స్ అనేవారు పెరుగుతారు, చేసే బిజినెస్లో బాగా గ్రోత్ వస్తుంది, విపరీతంగా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. అంతేకాకుండా ఈ ఉద్యోగస్తులకైతే వారికి ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగం లేని వారికైతే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఈ ప్రయత్నం చేసిన వారు అందరూ కూడా చెప్తున్నది ఒకటే మాట, ఒక్క రోజులోనే మార్పు అనేది కనిపిస్తుంది అని కూడా చెప్తున్నారు. అంత పవర్ఫుల్ పరిహారం అన్నమాట ఇది. ఇంట్లో ఖర్చుల వల్ల అంటే డబ్బు ఆగకపోయినా ఈ పద్ధతి తర్వాత చేతిలో డబ్బు మిగిలింది అని కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటే చాలామందికి డబ్బు అనేది విపరీతంగా సంపాదిస్తుంటారు. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉద్యోగాలు చేసి అందరికీ లక్షల లక్షల జీతం వచ్చినప్పటికీ వారికి నెల మధ్యలోకి వచ్చేసరికి రూపాయి అనేది ఇంట్లో ఉండదు. అలా విపరీతంగా ఖర్చు అనేది అయిపోతూ ఉంటుంది. వారికి అర్థం కాకుండానే ఏ రకంగా అవుతుందో కూడా వాడు కనిపెట్టలేక సతమతం అయిపోతూ ఉంటారు, ఇదేమిటి ఇంత ఖర్చు అయిపోతుందని. అదే కొన్నిళ్లల్లో చూస్తే ఒక్కరే సంపాదిస్తున్న తక్కువ శాలరీ అయినా వారికి చాలా చక్కగా పొదుపు చేసుకుంటూ ఉంటారు, డబ్బు అనేది ఖర్చు కాదు. వీరికి అర్థం కాదు, ఇంతమందిని సంపాదిస్తుంటే మాకేమో పొదుపు చేసుకోవటం చేత కావటం లేదు, ఒక్కరే చేసుకుంటూ అక్కడ ఎలా ఉంటున్నారు అని. అలాంటప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేశారే అనుకోండి, ఇక మీ అందరి డబ్బులు మీ ఇంట్లోనే ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. అంటే ఒక రూపాయి అనేది కూడా ఖర్చు కాదనమాట. ఒకవేళ మీరు ఖర్చు పెట్టినా ఆ డబ్బు అనేది రెట్టింపై తిరిగి మీ దగ్గరికి వచ్చి చేరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే చాలామంది అండి బిజినెస్ అనేది చేయటం మొదలు పెడతారు. ఎలా అంటే ఎక్కడో ఒక దగ్గర తీసేసుకొని బాగా అన్ని మెలకువలు నేర్చుకున్నాం కదా అని స్టార్ట్ చేస్తారు. తీరా స్టార్ట్ చేసిన తర్వాత వారికి ఆ బిజినెస్ అనేది నడవదు. కస్టమర్స్ రావటం ఆగిపోతారు. ఫస్ట్ వస్తారు, తర్వాత ఆగిపోతారు. దాంతో వీరికి ఏం చేయాలో అర్థం కాదు. ఒక పక్క కట్టవలసిన డబ్బులు కట్టలేకపోతూ ఉంటారు. లాభం అనేది పక్కన పెడితే అసలు పెట్టుబడి అనేది కూడా వీరి చేతికి రానే రాదని కూడా చెప్పుకోవచ్చు. అలా చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఇక బిజినెస్ని ఏం చేయాలో అర్థం కాదు. ఇటు నడపలేక ఇటు క్లోజ్ చేయలేక నానా అవస్థలు పడుతూ ఉంటారు. అలాంటి వారు కనుక ఈ విధంగా రేపు ధనియాలతో పరిహారం చేశారే అనుకోండి, మీకు చక్కగా కస్టమర్స్ రావటం అయితే మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏ రకంగా ఉంటుందంటే ఈ పరిహారం అనేది మీకు తలుపులు మూసుకుపోతున్నాయి, ఇక మాకు ఏ అవకాశం లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారం చేస్తే తలుపులు మూసుకున్న అవకాశాలు ఒక్కసారిగా తెరుచుకొని లోపలికి వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఏమిటంటే నమ్మకంతో చేస్తే చాలు, ఎందుకంటే దీనికి నమ్మకం ఎంతమైనది కాబట్టి. మీరు చేసిన తర్వాత వచ్చే రిజల్ట్ను చూసి ఆశ్చర్యపోతారు. మీ కళ్ళ ముందు జరిగే అద్భుతమైన మార్పులు, మీ జీవితంలో వచ్చే ఆనంద క్షణాల్ని మీరు అస్సలు మర్చిపోలేరు అని కూడా చెప్పవచ్చు. ఈ విధమైన పరిహారం చేయటం వల్ల మీరు అపర కుబేరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు ఈ పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఈ రహస్యం ప్రతి ఒక్కరికి దొరకదు. ఇది ఒక దైవగుప్తం లాంటిదన్నమాట. ఏ ప్రయత్నం అంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇప్పటి వరకు మీరు ఎందులో కూడా నిలదొక్కుకోలేకపోయారు అంటే కనుక ఈ ప్రయత్నం చేసి చూడండి, ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇది ఎటువంటి హాని చేయదు, కేవలం శ్రద్ధతో చేస్తే సరిపోతుంది. ఇది చేయటం వల్ల మీకు వచ్చే నష్టాలు ఏమీ లేవు, కష్టాలేమీ లేవు అని కూడా చెప్పవచ్చు. రేపు బుధవారం ధనియాలతో చేసే చిన్న ప్రయత్నం మీ జీవితంలో ఒక కొత్త ద్వారం తెరవబోతుంది. అది అదృష్ట ద్వారం అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది రేపు మిమ్మల్ని కుబేరులుగా కూర్చోపెడుతుంది అని కూడా చెప్పవచ్చు. రేపు ఉదయం మీరు అంటే రేపు మీరు చేసే ఈ పూజా ప్రయత్నం మీ దశని ఒక్కసారిగా మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. రేపు బుధవారం రోజు ఉదయం ఇది మీకు మామూలు ఉదయం కాదనే చెప్పాలి. రేపటి రోజు మీకు ఒక అద్భుతాన్ని తెచ్చే అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఇప్పటి వరకు అండి వెతికిన ఆనందం, మీరు ఏంటంటే కావాలని కోరుకున్న ధనం, ఇవన్నీ మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తాయి. కేవలం మీరు ఒక్క నిమిషం ధనియాలతో బుధవారం పూజ, అదే మీ అదృష్టాన్ని మార్చే గుప్త తాళం చెవి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు మిస్ కాకుండా రేపు ఉదయం బుధవారం రోజున ఈ ప్రయత్నం చేయండి. మీరు కుబేరులు అవ్వబోతున్నారు ఈ పరిహారం చేసి అని పండితులు అంటున్నారు. ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే రోజు కావచ్చు. రేపు బుధవారం ధనియాలతో ఒక్క నిమిషం మీ దశ తిరుగుతుంది. కుబేరులే మీ ఇంటి గడప దాటుతారు. అందరూ అబ్బా వీరింత బాగా ఎలా అయ్యారు కుబేరులు అని ఆశ్చర్యపోతారు మిమ్మల్ని చూసి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని కూడా పండితులు అంటున్నారు. ఈ ధనియాలతో మీరు రేపు బుధవారం రోజు కనుక ఈ విధంగా పరిహారం చేశారే అనుకోండి, ఒక్క నిమిషంలో మీరు అపర కుబేరులు అయిపోతారు. మీ దశ దిశలు అన్నీ కూడా మంచిగా అద్భుతంగా మలుపు తిరుగుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎటువంటి కష్టాలు నష్టాలు వచ్చినా కూడా అండి అవన్నిటిని కూడా మీ జీవితంలో నుంచి కంప్లీట్గా ఇది తొలగిస్తుంది ఈ ధనియాలు అనేవి అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ అన్నమాట ఈ ధనియాలు అనేవి. ఈ ధనియాలు ఏమిటంటేనండి, విపరీతంగా డబ్బుని అనేది అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. మిమ్మల్ని ఒక మనీ మ్యాగ్నెట్లా చేస్తాయి ఈ ధనియాలతో మీరు కనుక పరిహారం చేశారా అంటే రేపు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, మీకున్న అప్పులు, కష్టాలు, రుణ బాధలు అన్నీ కూడా తొలగించేస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఈ ధనియాలు ఒక రకంగా చెప్పాలంటే ఏమిటంటే ఆల్ ఇన్ వన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక పక్క డబ్బు సంపాదన అనేది విపరీతంగా వస్తుంది, అంతేకాకుండా ఒక పక్క అప్పులు, కష్టాలు, ఏమన్నా సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి అన్నమాట దీంతో అని పండితులు అంటున్నారు. రేపు బుధవారం అనగానే మనకి వెంటనే గుర్తుకొచ్చేది వినాయకుడు అండి, గణేశుడు. ఈ గణేశుడుకి సంబంధించిన రోజుగా కూడా చెప్పుకుంటాం. అంటే మనకి ఏ విఘ్నాలు లేకుండా మన పనులు మొదలు పెట్టాలన్నా, ఏ పూజలు చేయాలన్నా, ఫస్ట్ ఏ పని ప్రారంభించినా ఫస్ట్ ఈ గణేశుడికి మొక్కుకొని ఆయనకి పూజ చేసిన తర్వాతే మనం మిగతా దేవుళ్ళకి పూజ చేస్తాము. ఇది సర్వసాధారణమైన విషయం. అలాంటి రేపు మీరు బుధవారం రోజు గణపతి సంబంధించిన రోజు, దానికి తోడు ఈ ధనియాలతో కనుక మీరు ఈ పరిహారాన్ని చేస్తే అత్యంత అద్భుతమైన ఫలితాలను అయితే పొంది తీరుతారు అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే మనం పరిహారంలోకి వెళ్ళే ముందండి ఒక చిన్న విషయం ఏమిటంటే, మనం స్విచ్ వర్డ్స్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాము. అయితే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మన మనసుని ఫోకస్ చేయటం కోసం అన్నమాట. ఏమిటి, మనం అనుకున్న పనులు చేయటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయని మనందరికీ తెలుసు. ఆ విధంగానే మనం ఫాలో అవుతూ వస్తున్నాం. అయితే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన స్విచ్ వర్డే ఉన్నది ఈ video లోనే చెప్పొచ్చు. ఏమిటంటే తల్లిదండ్రులకి ఇది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. చాలామంది అండి పాపం బాధపడుతూ ఉంటారు. వారి పిల్లలు అందరి పిల్లల్లాగా కష్టపడి చదువుతూ ఉంటారు. అయినా సరే ఎగ్జామ్స్ వచ్చేసరికి ఇంకా అందులో తక్కువ మార్కులు అనేవి వస్తుంటాయి. ఎగ్జామ్లో చదివినవి గుర్తుండదు, చక్కగా రాయరు. వారికి కష్టపడి చదువుతారు, కాకపోతే ఎగ్జామ్ అనేసరికి ఒక్కసారి వారు భయపడిపోయి ఉన్నదంతా మర్చిపోతూ ఉంటారు. దాంతో తక్కువ మార్కులు అనేవి వస్తూ ఉంటాయి. దాంతో అటు పిల్లలతో పాటు ఇటు తల్లిదండ్రులు కూడా ఆ సమస్యతో విపరీతంగా సఫర్ అవుతూ ఉంటారన్నమాట.
అలాంటి వారు ఏంటంటేనండి, ఒక స్విచ్ బోర్డ్ అనేది ఉంది. ఈ విధంగా మీరు ఈ స్విచ్ బోర్డ్స్ని మీ పిల్లలతో చదివించి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ చేశారే అనుకోండి, వారికి అద్భుతంగా చదువులో రాణిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అవి ఏమిటంటేనండి, ఈ స్విచ్ బోర్డ్ అనేది మన మనసునండి ఫోకస్ చేయటం అనమాట. కాన్సన్ట్రేషన్ని పెంచడం, అర్థం చేసుకోవటం, గుర్తుంచుకోవటం లాంటి చాలా విషయాల్లో బాగా ఉపయోగపడతాయి ఇవి అని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది పిల్లలండి చాలాసేపు చదివినా అర్థం కాకపోవచ్చు. కొంతమంది ఈ ఏం చేస్తారంటే అర్థం చేసుకుంటారు పాపం, కానీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు గుర్తుకు రాదు. అలాంటి పిల్లలకి స్విచ్ వర్డ్స్ ఉంటే కనుకండి కాన్సన్ట్రేషన్ ప్లస్ మెమరీ పవర్ని పెంచడానికి చాలా సహాయపడుతుంది ఇప్పుడు చెప్పే స్విచ్ వర్డ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏమిటంటేనండి, ఇది చేయటం ద్వారా పిల్లలకి చక్కగా చదివింది బాగా ఎగ్జామ్లో గుర్తుకు రావటమే కాదు, మంచి మార్కులైతే వచ్చి తీరుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంత పవర్ఫుల్ అనమాట. ఆ స్విచ్ బోర్డ్ వచ్చేసి స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. ఏంటంటే divine order learn remember success. Divine order అంటే మన బ్రెయిన్లో కన్ఫ్యూజన్ తగ్గి సరిగ్గా సెట్ అవుతుందన్నమాట. లెర్న్ అంటే నేర్చుకోవటంలో వేగం పెరుగుతుంది. రిమెంబర్ గుర్తుంచుకోవటం బలంగా ఉంటుందన్నమాట. సక్సెస్ అనేది చదివిన ఎగ్జామ్లో ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఏంటంటే ఈ విధంగా చేయటం వల్ల మనసు అనేది కంప్లీట్గా అన్నమాట మీకు మీ ఆధీనంలోనే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే పిల్లలు చదువుతూ ఉంటే వారి మనసు అనేది ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది, ఫోకస్ అనేది పెట్టుకోలేకపోతూ ఉంటారు. ఎంత ఫోకస్ చేసి చదువుదామన్నా చాలామంది ఎగ్జామ్స్ ఏమన్నా జాబ్స్ కోసం కానీ లేకపోతే చదువుకునేటప్పుడు కానీ ఏదైనా సరేనండి, చదివేటప్పుడు ఫోకస్ అనేది లేకుండా ఎక్కడెక్కడికో చెదిరిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చెదిరిపోకుండా ఫోకస్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి అంటే అలా ఫోకస్ అనేది పెట్టి చదివినప్పుడే క్లియర్గా అర్థమవుతుందన్నమాట మనకి చదివింది. కాబట్టి ఏమిటంటే అప్పుడు చెప్పాల్సిన స్విచ్ వర్డ్ అండి టుగెదర్ ఫైండ్ క్లారిటీ. ఇది కూడా స్క్రీన్ మీద చూపిస్తానండి. ఇంకొకటి వచ్చేసి ఏమిటంటేనండి, ఎగ్జామ్లో చదివింది గుర్తుకు రాకపోవటం, మంచి మార్క్స్ రాకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఎగ్జామ్లో చదివింది చక్కగా గుర్తుకు వచ్చి మంచి మంచి మార్క్స్ వచ్చేది ఇంకొక స్విచ్ వర్డ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను స్క్రీన్ మీద. Magic results, bring magic results. వాడే విధానం ఎలా అంటే, పిల్లలు చదువుకునే ముందు పదకొండు సార్లు లేదా ఇరవై ఒకటి సార్లు అండి మనసులో గట్టిగా రిపీట్ చేయాలన్నమాట. చదువుకునే సమయంలో మనసు దారి తప్పితే వెంటనే ఒకసారి టుగెదర్ ఫైండ్ క్లారిటీ అని అనాలి. అలా అనుకోగానే మీకు కాన్సన్ట్రేషన్ అనేది మళ్ళీ వస్తుంది. అలాగే ఎగ్జామ్ హాల్లోకి వెళ్లే ముందు పదకొండు సార్లు అండి డివైన్ ఆర్డర్ రిమెంబర్ సక్సెస్ని రిపీట్ చేస్తే బాగా గుర్తుకు వస్తుంది. ఏది ఎగ్జామ్ హాల్లోకి వెళ్లే ముందు డివైన్ ఆర్డర్ రిమెంబర్ సక్సెస్ అనేది రిపీట్ చేస్తే చాలా బాగా గుర్తుకు వస్తుందన్నమాట. ఇలా చదవటం మీరు మొత్తం మర్చిపోకుండా గుర్తుంచుకొని చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో పాస్ అవుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
అంతేకాదండి, పిల్లలు ఉదయం పూట లేచి కనుక చదువుకుంటున్నారనుకోండి, ఉదయం చదువు మొదలు పెట్టే ముందు లేదా స్కూల్కి పంపించే ముందు మీరు పదకొండు సార్లు గట్టిగా ఇది రిపీట్ చేపియండి, divine order learn remember success అని. ఇది మైండ్ని సెట్ చేయటానికి, చదివింది బ్రెయిన్లో సెటిల్ అవటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఏంటి? Divine order learn remember success అన్నది. అయితే చదువుతు చదువుతున్నప్పుడు కాన్సన్ట్రేషన్ చెదిరిపోతే వెంటనే ఐదు సార్లు చెప్పండి, together find clarity, together find clarity అనేది ఫోకస్ని షార్ప్ చేయటానికి అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు పిల్లలు పడుకునేటప్పుడు రాత్రి పదకొండు సార్లు ఇది ఒకటి చెప్పియండి. ఏంటి? బ్రింగ్ మ్యాజిక్ రిజల్ట్ అని. ఇది సబ్కాన్షియస్ మైండ్లో పవర్ఫుల్ని బా బాగా స్టోర్ చేసి ఉంచుతుందన్నమాట. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మటుకు బాగా గుర్తుపెట్టుకోండి. నెమ్మదిగా ఇరవై ఒక్కసార్లు డివైన్ ఆర్డర్ రిమెంబర్ సక్సెస్ అని చెప్పండి. ఎగ్జామ్ పేపర్ చూసిన వెంటనే ఆన్సర్ గుర్తుకు రావటానికి ఇది చాలా పవర్ఫుల్ అంటే పవర్ఫుల్గా మీకు యూజ్ అవుతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, స్విచ్ వర్డ్స్ చెప్పేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న వాటర్ బాటిల్ని పట్టుకొని రిపీట్ చేపియండి పిల్లలతో. ఆ బాటిల్ నీళ్లు తాగితే వర్డ్స్ ఎనర్జీ బాడీలోకి వెళ్తుందన్నమాట. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే పది పదిహేను రోజుల్లోనే పిల్లలు చాలా తేడా ఫీల్ అవుతారు అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. కాబట్టి మీ పిల్లలకి ఈ విధంగా చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది ఈ స్విచ్ వర్డ్స్తో అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పిల్లలే కాదండి, ఎవరైనా సరే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళేవారు, పెద్దవారైనా సరే చేసుకోవచ్చు చక్కగా అనే చెప్పుకోవచ్చు. మీరే రిజల్ట్ అనేది చూసి ఆశ్చర్యపోతారు, అంత బాగా ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి మీకు యూజ్ అవుతాయి. ఇక మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఈ ధనియాలతోనండి మనం ఏ పరిహారాలైనా చేసుకోవచ్చు, ఏ సమస్యకైనా చేసుకోవచ్చు. దాంతో మనకి విపరీతంగా కలిసి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం కోసమండి మీరు ప్రత్యేకించి బజార్కు వెళ్ళి ధనియాలు అది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉంటాయి కదా, వాటినే ఉపయోగించుకోవచ్చు ఈ పరిహారం కోసం. లేని వారైతే బజార్కి వెళ్ళి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఉన్నవారైతే ఇంట్లో వాటితోనే ఈ పరిహారాన్ని చేసుకున్నా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. దీనికి కావాల్సిందల్లా మనకి ఏమీ లేదండి, ఒక స్పూన్ ధనియాలు అయితే సరిపోతాయి. ఈ ధనియాలతో పాటు అండి ఒక స్పూన్ ధనియాలు, దాంతోపాటు మీరు మీ దగ్గర రావి ఆకు ఉంటే రావి ఆకు, లేకపోతే తమలపాకు, లేకపోతే మందారాకు, అలా మీ ఇష్టం, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. అరిటాకు ఉన్నా తీసుకోండి, సరిపోతుంది. ఇది ఏమిటంటేనండి మనకి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే విపత్తులు అన్నమాట. వాటి నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనం మొదటిగా చెప్పుకున్నట్టు చాలా చక్కగా మనకి ఉపయోగపడుతుంది. ఏమిటంటే సమస్యలు అనేవి ఎవరికైనా చెప్పి రావు కదండి. ప్రతి ఒక్కరికి కూడా సమస్య అనేది చెప్పి వస్తే బాగానే ఉండు, కానీ ఎవరికి కూడా సమస్యలు అనేవి చెప్పకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తూ ఉంటాయి మనం పిలవకపోయినా. అలాంటి సమస్యల నుంచి కూడా మనం ఈ ధనియాలతో పరిహారం చేసుకుంటే సులభంగా యువతలు పడవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంటే మనకి సులభమైన పరిష్కార మార్గాలు అయితే దొరుకుతాయన్నమాట అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ అనేవి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి మీరు ఏ ఆకు తీసుకున్నా దానికి చివర కాడ ఉండేటట్టు చూసుకోండి.
మీరు ఏ ఆకు తీసుకున్నా, రావి ఆకు కానీ తమలపాకు కానీ మందారాకు కానీ తీసుకున్నా అండి, దాని మీద ఒక స్పూన్ ధనియాలు వేసి తర్వాత దాని మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, తర్వాత కొంచెం పచ్చకర్పూరం అండి, వీలైతే రెండు యాలకులు ఈ విధంగా వేసి మీరు ఈ ఆకును తీసుకెళ్ళి మీ దేవుడి గదిలో పెట్టేసేయండి. మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు లేదా విగ్రహం ఉంటే విగ్రహం ముందు పెట్టేసుకోండి, లేదా వినాయకుడి పటం ఉన్న విగ్రహం ఉన్న దాని ముందైనా పెట్టేసుకోండి. మీరు ఇలా పెట్టేసిన తర్వాత చక్కగా మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి, మీకు ఇక నుంచి ఏ సమస్యలు రాకూడదు, డబ్బు కోసం మేము అసలు ఏ విధంగా కష్టపడకూడదు, డబ్బు అనేది మా చేతికి వచ్చేసేయాలి, మా జీవితం అంతా కూడా ఆనందంగా సాగిపోవాలి, మేము అపర కుబేరులం అవ్వాలి, మాకు ధన ప్రవాహం అనేది నాలుగు వైపుల నుంచి మా ఇంట్లోకి దూసుకురావాలని మీ ఇష్టం అండి. మీరు ఏ రకంగా అయితే మీ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఒక సంకల్పంలాగా ఆకు మీద చేయి పెట్టేసి చెప్పేసుకోండి. ఇలా అంతా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, ఈ ఆకుని ఒక మూడు గంటలు అలాగే వదిలేసి ఉంచండి. ఉంచేసిన తర్వాత తర్వాత మూడు గంటల తర్వాత వెళ్ళి మీరు ఈ ఆకుని తీసుకొని వచ్చి మీరు మీ ఇంట్లో కాకుండా బయట అండి, ఎవరు తొక్కని ప్రదేశంలో ఏ చెట్టు మొదట్లైనా లేదా పారే నీళ్ళల్లో అయినా కలిపేసేయండి. లేదా ఇదంతా కాదు అనుకుంటే మీరు పచ్చకర్పూరం అది వేసి పెడతారు కదండి, అలాగే వెలిగించండి అనమాట. ఆ పచ్చకర్పూరాన్ని చక్కగా వెలిగించేసి అది కొండెక్కిన తర్వాత తీసుకెళ్ళి ఆకుని మీరు నీళ్ళల్లో కానీ ఏ చెట్టు మొదట్లో అన్నా కానీ వేసేయండి. ఒక్క దెబ్బకండి మీ దశ దిశలనేయే మారిపోతాయి. మీరు అద్భుతాలనే చూస్తారు ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఏ పని చేసినా అండి ఫలితం అయితే రెట్టింపు వస్తుంది మీకు లాభాలు అనేవి అని కూడా చెప్పుకోవచ్చు. మీకు దైవ అనుగ్రహం కూడా పుష్కలంగా లభిస్తుంది. బుధ అనుగ్రహం కూడా తప్పకుండా వస్తుంది మీకు అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటేనండి, బుధగ్రహం అనేది బలపడుతుంది, ఆర్థిక సమస్యలన్నీ తగ్గుతాయి, డబ్బు ఆగకపోవటం అనేది మొదలవుతుంది, మీ ఇంట్లోకి రావటమే మొదలవుతుంది. ఇంకా ఆగిపోతూ ఆగిపోతూ అస్సలు ఉండదన్నమాట. డబ్బు అనేది ఆగకుండా వస్తుంది, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ వ్యాపారంలో కూడా అండి కస్టమర్స్ విపరీతంగా పెరుగుతారు. ఇది చిన్నదే అండి పరిహారం, కానీ చాలా శక్తివంతమనే చెప్పాలి. మీరు బుధవారం రోజున ధనియాల్ని ఇలా పెట్టి దేవుడి దగ్గర చక్కగా పెట్టేసి ఇలా చేశారే అనుకోండి, మీ సంకల్పం అనేది చెప్పేసుకొని అది మీ దశను తిప్పటం ప్రారంభమవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట.